స్వాగతం. tirumala శ్రీవారి ఆలయంలో వార్షిక ఆణివార ఆస్థాన మహోత్సవం ఘనంగా జరిగింది. సాధారణంగా ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం సౌరమానం ప్రకారం దక్షిణాయన పుణ్యకాలంలో కర్కాటక సంక్రాంతి పర్వదినాన నిర్వహిస్తారు. సౌరమానాన్ని అనుసరించే తమిళుల కాలమానం ప్రకారం ఆణిమాసంలో చివరి రోజు నిర్వహిస్తున్న కొలువు నేపథ్యంలో anivara asthanam అని పేరొచ్చింది. ఉదయం ఆలయంలోని బంగారు వాకిలి ముందున్న ఘంటా మండపంలో సర్వభూపాల వాహనంలో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామి గరుత్మంతునికి అభిముఖంగా కొలువుకు వేంచేశారు. ఆణివార ఆస్థానం పర్వదినం సందర్భంగా తమిళనాడులోని శ్రీరంగం శ్రీరంగనాథ స్వామి వారి ఆలయ అధికారులు tirumala శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఉదయం పెద్దజీయర్ స్వామి మఠంలో శ్రీవారి సారెకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయంలోకి తీసుకెళ్లారు. అనంతరం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
tirumala శ్రీవారి ఆలయంలో ప్రతి ఏటా anivara asthanam దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభంలో వైభవంగా నిర్వహించబడుతుంది. ఆణివార ఆస్థానం సందర్భంగా మూలమూర్తి వారికి, ఉత్సవమూర్తుల వారికి పట్టు వస్త్రాల సమర్పణ జరుగుతుంది. ఈ పట్టు వస్త్రాల్ని యోగ నరసింహస్వామి వారి ఆలయం నుంచి పెద్ద జీయం గారు, చిన్న జీయం గారు, సర్కార్ వారు, చైర్మన్, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారు, అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారు, ఇతర అధికారులతో కలిసి మేళతాళాలతో ఊరేగింపుగా ధ్వజస్తంభం ప్రదక్షిణంగా, విమాన ప్రదక్షిణంగా శ్రీవారి ఆలయంలోకి తీసుకువచ్చి మూలమూర్తికి నూతన పట్టు వస్త్రాల సమర్పణ, పర్విట్టం సమర్పణ, అట్లాగే బంగారు వాకిల్లో వేంచేసి ఉన్న ఉత్సవమూర్తులకి నూతన పట్టు వస్త్రాల సమర్పణ పంచముఖాలతోటి కొలువు వైభవంగా నిర్వహించబడుతుంది. అక్షారోపణం అనే వైదిక కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. ఈ రోజు నుంచి మనకి కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభమైనట్టు గతంలో ఈ సంప్రదాయాన్ని పాటించి ఇక్కడ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరంగా ప్రకటించుకొని ఈ యొక్క ఆణివార ఆస్థానం విశేషమైన హారతులతోటి, స్థాన బహుమాన పూర్వకంగా విశేషమైన మర్యాదలతోటి ఆస్థానం పూర్తవుతుంది.